Hello friends, welcome back to Deepthi Job Update channel. ఈ రోజైతే అండి మీకు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ చూసి జాబ్ అనేది ప్రొవైడ్ అయితే చేస్తారు. ఇది attender jobs, ground man jobs అయితే ఉన్నాయి. జీతం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే ఉంటుంది. సో మీకు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఈ పోస్ట్కి. సొంత రాష్ట్రంలో జాబ్ అనేది ప్రొవైడ్ అయితే చేస్తారు. ఇప్పుడు ఏ ఇన్స్టిట్యూట్లో ఉన్నాయి జాబ్స్ అయితే చూసేద్దాము. సో ఫ్రెండ్స్, ఈ పోస్ట్ అనేది Indian Institute of Technology I I T తిరుపతిలో అయితే ఉన్నాయి. మీకు వాకిన్ ఇంటర్వ్యూ అనేది ఏ రోజు ఉంటుంది అంటే four ten two thousand twenty four అంటే ఫ్రైడే రోజు మీరు వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఉంది. Reporting time nine thirty A M అని అయితే ఇస్తున్నారు. సో ఏ పోస్ట్ ఉన్నాయంటే గ్రౌండ్ మ్యాన్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా చూసుకొని అయితే వెళ్ళిపోండి, ఇంటర్వ్యూకి అయితే ఉంది. డైరెక్ట్గా దీనికి అప్లికేషన్ ఫీజ్ కానీ ఏమీ లేదు, జస్ట్ అప్లికేషన్ ఫామ్ అయితే ఉంది. దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని దాంతోపాటు నెసరీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి ఫ్రైడే రోజు four ten two thousand twenty ఫోర్న walk in interview అయితే ఉంది. ఈ పోస్టులు నైన్ థర్టీ ఏఎం లోపల అయితే రీచ్ అవ్వాలని చెప్తున్నారు. ఈ గ్రౌండ్ మ్యాన్ పోస్ట్కి age limit twenty five years అయితే ఉండాలి. ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ కనుక ఉంటే మీకు వెయిటేజ్ అయితే ఉంటుంది. సో మీకు ట్వంటీ టూ థౌజండ్ నుంచి ట్వంటీ సెవెన్ థౌజండ్ వరకు పే స్కేల్ అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే ఒకటైతే ఉంది. ఇక్కడ వచ్చేసేపటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది నైన్ థర్టీ ఏఎం నుంచి లెవెన్ ఏఎం మధ్యలో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి ఇక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఉంది. ఆ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని పెట్టేసిన డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళి వెళ్ళాలి. వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు original certificates need to be provide for verification అయితే ఇస్తున్నారు. సో జిరాక్స్ కాపీస్ తీసుకెళ్ళండి, అలాగే ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా తీసుకెళ్ళండి. టీఏడిఏ మాత్రం ఏమీ ప్రొవైడ్ అయితే చేయరు. మీకు ఇంటర్వ్యూ ఎక్కడ ఉంటుంది అంటే meeting room, dean student affairs, first floor, left wing, admin building అని అయితే ఇస్తున్నారు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఇక్కడ ఉన్న ఇక వెబ్సైట్ని అయితే చూడండి అని చెప్తున్నారు. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ అయితే చేస్తాను. అండ్ నోటిఫికేషన్ కూడా లింక్ ప్రొవైడ్ అయితే చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ అయితే డౌన్లోడ్ చేసుకుని డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి. రేపే వాకిన్ ఇంటర్వ్యూ అయితే ఉంది ఈ గ్రౌండ్ మ్యాన్ పోస్టులకి. సో ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరైనా చూసుకొని అయితే వెళ్ళండి ఇన్స్ట్రక్షన్స్. సో ఇక్కడ మన వెబ్సైట్ ఇలా ఓపెన్ చేసినామంటే మనకి ఇక్కడ కనపడుతుంది కదా, walk in interview for the post of ground man position అయితే ఉంది కదా. ఇక్కడ అప్లికే ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా అప్లికేషన్ ఇలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫామ్ అనేది పోస్ట్కి దీన్ని ప్రింట్అవుట్ తీసుకొని మీ ఫోటోగ్రాఫ్ అటాచ్ చేసి మీ బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి, సో ఇక్కడ Aadhaar number, nationality, marital status, category, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, అడ్రస్ డీటెయిల్స్, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, మీకు కరెంట్ ఎంప్లాయ్మెంట్ రికార్డు ఎక్కడైనా ఉంటే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఇవన్నీ ఫిల్ అయితే చేయండి. సో ఇక్కడ టోటల్ రెలవెంట్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. ఇక్కడ signature of the candidate, date ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసి నెసరీ డాక్యుమెంట్స్ అంటే జిరాక్స్ కాపీస్, ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా తీసుకొని వెళ్ళాలని చెప్తున్నారు వెరిఫికేషన్ కోసము. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, ఎస్ఎస్సి అయిపోయిన వాళ్ళు కానీ ఇంటర్మీడియట్ వాళ్ళు కానీ ఉంటే ఇమీడియట్గా చూసుకొని అప్లై అయితే చేసుకోండి. సో ఈ రోజు notification Indian Institute of Technology తిరుపతిలో అయితే ఉంది గ్రౌండ్ మ్యాన్ పొజిషన్స్. సో మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఎవరైనా ఉంటే తిరుపతి రీజియన్లో కానీ సరౌండింగ్ కానీ ఉంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Deepthi Job Update channel.